హలో
కీర్తి, అతను
అతను నా ఫ్రెండే, కాకపోతే నీకెప్పుడు టచ్లోకి రాలేదు.
నీకు చాలామందితో టచ్ ఉంది, కనపడవు కంత్రి.
నువ్వొక్కడివైతే ఓకే, మళ్ళీ మరి వాళ్ళతో మాత్రం చెప్పొద్దు ప్లీజ్. ఇదిగో తనకిస్తున్నాను.
ఏం బాసు, ఓకేనా?
ఆ పిక్చర్ వాళ్ళ ఫోన్లో కూడా ఫీడ్ అయి ఉంది కదా.
తర్వాత మేనేజ్ చేయి బాసు, ముందు కేవీఆర్ పార్క్ వచ్చేయ్.
పార్కా?
ఇటుంచి అటు వెళ్ళిపోదు, నేను పంపిస్తాగా.
ఓకే.
వస్తాడంటావా?
పోతాడు.
ఎక్కడ బాసు, ఎక్కడున్నావు? కనబడట్లేదు.
లాస్ట్కి వచ్చేయి డార్లింగ్.
ఆల్రెడీ వచ్చేసానమ్మా.
కళ్ళు మూసుకొని దీంట్లో ఒక చీటిది.
Hi darling.
Hey darling, నీ వాయిస్ సూపర్ ఉంది డార్లింగ్.
ఎవడ్రా నువ్వు?
నా పేరు సీను డార్లింగ్, కీర్తి ఫ్రెండ్ని. ఇప్పుడు నీకు కూడా ఫ్రెండే.
అయితే ఏంటంట?
ఏం లేదు డార్లింగ్, ఇప్పుడు నా కీర్తి మొత్తం చెప్పింది.